మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలో స్వర్ణకార సంఘం జిల్లా కార్యవర్గ సమావేశం నిర్వహించారు. స్వర్ణకార భవనంలో నిర్వహించిన జిల్లా స్వర్ణకార సంఘం అధ్యక్షులు పూనా రవిచారి, జిల్లా ప్రధాన కార్యదర్శి సుంకోసు దామోదరాచారి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జిల్లా నలుమూలల నుండి స్వర్ణకార సంఘం సభ్యులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ సందర్భంగా స్వర్ణకార సంఘం సభ్యులు ఎదుర్కొంటున్న సమస్యలపై ఈ సమావేశంలో చర్చించారు. గత తెలంగాణ ప్రభుత్వం స్వర్ణకార కార్పొరేషన్ కు రెండు వందల కోట్ల రూపాయలు నిధులు కేటాయిస్తామని కేటాయించలేదని, నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం స్వర్ణకార సంఘం కార్పొరేషన్ ఏర్పాటు చేసి ప్రత్యేక నిధులు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. కార్పొరేట్ వ్యాపారస్తులు స్వర్ణకార వృత్తులకు రావడంతో స్వర్ణకారులు ఎంతో మంది ఉపాధి కోల్పోయి ఇబ్బందులు పాలవుతున్నారని, ప్రభుత్వం వారిని ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
కానీ ఆ స్వర్ణకారు స్వర్ణకారునికి ఇచ్చి చేయించుకొని ఎంతో నాణ్యతతోటి ఉన్న వస్తువులు ఉండే. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు.
ప్రాధాన్యత అంశంలో పెట్టుకొని మన స్టేట్ కార్యవర్గంలో కూడా చర్చించి వాళ్ళని ఎడ్యుకేట్ చేయడానికి, అంటే వాళ్ళు రాకుండా మనం మన శాయశక్తుల మనం ఏం చేయగలుగుతాం, మన హక్కులేంది మీరందరూ తెలియజేస్తే ఏంటంటే రేపు పొద్దున గ్రామాలలో ఉన్న స్వర్ణకారులు ఇద్దరు ముగ్గురు ఉంటే మీరు ఇతర మార్వాడీలు కానీ ఇతరత్ర కార్పొరేట్ జ్యువెలరీస్ కానీ గ్రామ గ్రామాన మండల స్థాయిలో కూడా వాళ్ళు విస్తరించడం వలన అక్కడ పెట్టుబడి లేక స్వర్ణకార కార్మికులు ఉపాధి కోల్పోయి పూర్తిగా రో బజార్న పడుతున్నారు. కాబట్టి తక్షణం ప్రభుత్వం దృష్టి సారించి జనాభా అనుసరించి ఈ యొక్క కార్పొరేట్ జ్యువెలరీ వ్యవస్థను పరిమితం నగరాలకే పరిమితం చేయాలి. అలాగే ఈ మార్వాడీస్ను కూడా గ్రామ గ్రామానికి రాకుండా అడ్డుకోవాలని చెప్పేసి వారిని రాకుండా మేము చేసే ప్రయత్నానికి ప్రభుత్వం మాకు తోడ్పాటు అందించి మాకు సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. మాట్లాడు సతీష్, జర ఇది బాగానే అవుతుందబ్బా. ఓకే, ఊరు పోతున్నారు మనోడు.
అన్నీ ప్రభుత్వ పరంగా మాకు సహాయ సహకారాలు ఉండాలని మేము కోరుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మార్వాడి వ్యవస్థ కానీ గ్రామాలకు రాకుండా మరి కుల వ్యవస్థను కాపాడుకునే దిశగా మరి ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఏదైతే కులాల దగ్గరకు వస్తారో రాజకీయ నాయకులు మరి కులాలకు సంబంధించి సమస్యలు వచ్చినప్పుడు కూడా వారే వారి భుజాన వేసుకొని అట్టి సమస్యను పరిష్కరించాలని చెప్పేసి కూడా మేము జిల్లా స్వర్ణకార సంఘం తరఫున మేము కోరడం జరుగుతుంది. మా రా మా జిల్లా స్వర్ణకార సమస్యల గురించి ఈరోజు కూలంకుషంగా మేము మాట్లాడుకోవడం జరిగింది. మాకు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో న్యాయం న్యాయం జరుగుతుందని చెప్పేసి కూడా మేము ఆశిస్తున్నాము. ఏదైతే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలను ముందుకు తీసుకొస్తుందో అది చాలా హర్షించదగ్గ విషయము. అట్టి దాంట్లో మమ్మలను విశ్వకర్మ జాతిని మమ్మలను భాగస్వాములు చేస్తూ మా నిరుపేద విశ్వకర్మ జాతికి చెందినటువంటి స్వర్ణకారులే కావచ్చు, వడ్రంగులే కావచ్చు, శిల్పులే కావచ్చు, ఇతరత్ర ఇంకా కంచరి వారే కావచ్చు, కమ్మరి వారే కావచ్చు, వారికి చేతి వృత్తి ద్వారా వారికి పరి ఏది అది వారికి ప్రోత్సహిస్తూ వారికి న్యాయం చేయాలని చెప్పేసి లోన్స్ ఇప్పించి వారి కుటుంబాలను ఆదుకొని ప్రత్యేకంగా మా విశ్వకర్మ జాతికి కూడా ఒక పెన్షన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వాన్ని చేస్తాయని చెప్పేసి కూడా ఈ ఇట్టి విషయాన్ని కూడా మా స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి రోహిత్ గారి ద్వారా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా విన్నవించుకోవడం జరుగుతుంది. త్వరలోనే మా జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ కూడా కూర్చొని మరి రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారిని కూడా కలిసి మా యొక్క సమస్యలను కులంకుశంగా అతనికి వివరించడం జరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై స్వర్ణకార, జై జై స్వర్ణకార, జై జై స్వర్ణకార. స్వర్ణకార సంఘం మెదక్ జిల్లా కార్యవర్గ సమావేశం నేటి రోజున రామాయంపేట పట్టణ స్వర్ణకార సంఘ భవనంలో నిర్వహించడం జరిగింది.
వాడు కొంచెమే తిరిగేతాడు. మనకు అనుభవం రాదు.
ఇట్టి సమావేశానికి రాష్ట్ర నాయకులతో పాటు మెదక్ జిల్లా కార్యవర్గ సభ్యులందరూ హాజరై రామాయంపేట పట్టణంలో విజయవంతం చేయడం జరిగింది.
నిన్ను అడగడు, నన్ను అడగడు, ఎవరిని అడగడు. ఓ సమస్య వస్తుంది, దాన్ని అంత కుంగుబాటు.
మేము గత ప్రభుత్వంలో మాకు విశ్వకర్మకు సంబంధించి రెండు వందల కోట్లు కూడా అప్పుడు అప్పుడు ఉన్నటువంటి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అధ్యక్ష ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ సాక్షిగా రెండు వందల కోట్లు ప్రకటించి గత ప్రభుత్వం గత ప్రభుత్వం అంటే ఒకటోసారి వచ్చిన ప్రభుత్వమే రెండు వందల కోట్లను రెండవసారి వచ్చినాక కూడా దాన్ని అమెండ్మెంట్ చేయక మాకు మాకు అసలు లబ్ధి చేకూర్చలేదు. దాన్ని ఎన్నోసార్లు కూడా మేము ప్రస్తావన కూడా తీసుకురావడం జరిగింది. అనివార్య కారణాలకు మరి ప్రభుత్వం కూడా వెళ్ళిపోయింది. సంతోషకరమైన వార్త ఏంటంటే ఇప్పుడు మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మాకు విశ్వకర్మ జాతికి ముఖ్యంగా మా స్వర్ణకారులు చాలా ఈ కార్పొరేట్ వ్యవస్థ నుండి చాలా అవమానాలతో పాటు చాలా ఆర్థిక సమస్యలు ఎదుర్కోవడం జరుగుతుంది. పెద్ద పెద్ద పెత్తందారులది.